డైరెక్టర్ మారుతి గారు అనవసరంగా ఇంటి అడ్రస్ ఇచ్చారేమో. ఆ ఇంటి అడ్రస్ ఇచ్చినప్పటి నుంచి రోజుకి వంద స్విగ్గీ జొమాటో పార్సల్ వస్తున్నాయంట. అంటే వాళ్ళు వీళ్ళు అడ్రస్ పెట్టేసి ఈ అడ్రస్ పెడుతున్నారు, బిల్లు కట్టట్లేదు. పాపం సెక్యూరిటీ గార్డ్ ఏం చెప్పాలో, ఎలా ఈ ఎలా మేనేజ్ చేయాలో తెలియక చచ్చిపోతున్నాడంట. లోపల మారుతి గారికి చెప్తేనేమో నాకు సంబంధం లేదు, మీరు ఎలా అయినా ఏడండి, అవి మాత్రం లోపల రావద్దు అంటున్నాడంట. సో పాపం అంత టెన్షన్లో ఉండిపోయాడు ఆయన. సో రాజేష్ విషయంలో కలిగిన ఈ అసంతృప్తిని ప్రభాస్ అభిమానులు ఇప్పుడప్పుడే మర్చిపోయేలా లేరు. దర్శకుడు మారుతిని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో ఫ్రెష్ ట్రోలింగ్ మొదలుపెట్టారు. విడుదలకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలు, ఎలివేషన్లు అన్నీ బయటకు తీసి కొత్తగా ప్రశ్నిస్తున్నారు. దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేకపోయినా కోపాన్ని చల్లార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అంతే. కనీసం యావరేజ్ అయినా ఇంత నెగిటివ్ అయితే వచ్చేది కాదు. కానీ డిశ్చార్జర్ స్టాక్తో రెండు వందల కోట్లు వసూలు చేయగలిగే సత్తా ఉన్న డార్లింగ్ ప్రభాస్ని వృధా చేసుకున్నారంటే ఫ్యాన్స్ ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. ఇదంతా గడిచిపోయిన గతం అనుకుందాం. ఇప్పుడు మారుతి తన మీద తగ్గిపోయిన నమ్మకాన్ని సున్నా నుంచి సృష్టించుకోవాలి. కేవలం ఒక ఫ్లాప్తోనే ఎవ్వరి క్యా క్యాలిబర్ని అంచనా వేయలేం. కానీ కంబ్యాక్ ఎలాంటి కథ అవసరమో ముందు దాన్ని గుర్తించాలి. అంతెందుకు, మొగరాజ్ సినిమా పోయాకే గుణశేఖర్ గారు ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు. ఆ అఖండాకు ముందు బోయపాటి సీన్ తీసిన వినయ విధేయరామ ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో మనందరికీ తెలిసిందే. వివి వినాయక్ ట్రాక్ రికార్డ్ గురించి పట్టించుకుంటే చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వచ్చేది కాదు. ఇదేదో మారుతిని గారిని సమర్థించే ప్రయత్నం కాదు, శూన్యం నుంచి వెలుగులోకి ఎలా వెళ్ళొచ్చో చెప్పడానికి కొన్ని ఉదాహరణలు మాత్రమే. అసలు అనౌన్స్మెంట్ లేని వరుణ్ తేజ్ సినిమాని మారుతి డైరెక్ట్ చేస్తున్నాడనే ప్రచారం కూడా ఉంది. రాజాసాబ్ వల్ల కలిగిన మరో సమస్య ఏంటంటే సాహోలాగా హిందీ మార్కెట్లో డీసెంట్ రెవెన్యూస్ వచ్చి ఉంటే డ్యామేజ్ తగ్గేది. కనీసం రాధేశ్యామ్ లాగా అక్కడక్కడ ఆడి ఉంటే ఓకే అనుకునే పరిస్థితి ఉండేది. కానీ అవి ఏమీ జరగలేదు. సంక్రాంతికి కాంపిటీషన్ ఉన్నవన్నీ దెబ్బతింటాయని భావిస్తే రివర్స్లో అవి హిట్ అయిపోయి రాజాసాబ్ బాల్తో కొట్టడం ఊహించని షాక్. త్వరలోనే కొత్త సినిమా ప్రకటన ఇస్తానని చెబుతున్న మారుతి చిరంజీవి కోసం ఒక సబ్జెక్ట్ రాసుకున్నానని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. చూడాలి మరి ఇప్పుడు మారుతి ఉన్న కండిషన్లో మరి చిరంజీవి గారు డేట్స్ ఇస్తారా, సినిమా ఓకే చేస్తారా అనేది మిలియన్ డాలర్స్ ప్రశ్న. ఒకవేళ చిరంజీవి గారు డేట్స్ ఇచ్చి ఓకే చేసినా కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే డెఫినెట్గా ఒప్పుకోరు, ఒప్పుకోమని కూడా అంటున్నారు. మరి మారుతి వీటన్నిటి నుంచి ఎలా బయటపడతాడో, మళ్ళీ కంబ్యాక్ ఎలా ఇస్తాడో డెఫినెట్గా దానికి కాలమే సమాధానం చెప్పాలి.